చట్నీ రుద్దుతున్నా అని చెప్పినా కదా, ఇంకా టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ, కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసేసుకున్నా. తర్వాత కొత్తిమీర అయితే మొత్తం తెంపేసుకున్నా. దాంట్లోకి కొంచెం చింతపండు వేసేసుకోవాలి. టమాటాలు కొంచెం మగ్గిన తర్వాత ఇంకా కొత్తిమీర అయితే వేసుకోవాలి. అయ్యయ్యో నా మతి మరుపు సల్లగుండా కొత్తిమీర కడగకుండానే వేసేసిన. వీడియో మాట్లాడుతుంటే దాన్ని అబ్జర్వ్ చేస్తున్నా, తెంపినాడ పెట్టినా దాంట్లో వేసిన. గట్లుంటుంది నా సంసారం, నా తెలివి, నా ఇంకా ఏమనాలో నన్ను నేను తిట్టుకుంటే బాగుండదు. కానీ ఇంకా ఉప్మా అయితే వండుదాం అనుకున్నానా, ఉప్మా వండితే ఇంకా నా బిడ్డ ఏడుస్తుంది చూడు ఆ ఉప్మాని చూసి, దేవుడా దీంతో నేగలేను అనేసి కొంచెం చక్కెర కొంచెం రవ్వ వేసేసి సీరా పూరి అయితే చేసేసిన. ఇంకా రాత్రికి బిన్నిస్కాయ వండినా కదా, అది కొంచెం ఉండే అది కట్టేసుకుంది. నువ్వు చట్నీ రుద్దేలోపు నా బస్సు పోతుంది, నువ్వు ఈడనే ఉండు వండుకొని తినుకుంటూ అని ఒక డైలాగ్ కొట్టేసింది. నిన్న నుంచి ఏమైందేమో నా మీద చిటపట చిటపట అంటుంది. ఇంక అదైతే టిఫిన్ కట్టేసుకొని వెళ్ళిపోతుంది అనమాట. మీరైతే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోకండి అబ్బా.